So we player who are coming from USA or for Latin America, tickets will be very adamant, and he said,
Anandababu గారు ఇప్పుడు
దాన్ని అర్థం చేసుకుని మీది మనం ఎంత పడితే ప్రభుత్వం ఎంత ఇవ్వాలి అనేది కూడా ముందు అది మీరు అడ్డం పట్టుకుంటే.
So I had requested.
మనంతా finance. Second world conference disaster management మీద ఈరోజు మొదటి సమావేశం ఇక్కడ జరిగింది. ముఖ్యంగా ఈ 2008లో ఫస్ట్ కాన్ఫరెన్స్ హైదరాబాద్లో జరిగింది. కాన్ఫరెన్స్కి క్రిశేషులు మాజీ రాష్ట్రపతి గారు అబ్దుల్ కలాం గారు హాజరవడం జరిగింది. అది ఈరోజు అవకాశం మన విశాఖపట్నానికి, ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం బాగా అభివృద్ధి చెందిన పట్టణం. ఈ పట్టణంలో పెడితే బాగుంటుంది. ముఖ్యంగా డిజాస్టర్ మేనేజ్మెంట్కి సంబంధించి సమస్యలు కూడా మనం ఎక్కడ ఎదుర్కోవడం జరుగుతుంది. దాని మీద ఈ కాన్ఫరెన్స్ ఇక్కడ పెట్టాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. దీనికి ప్రభుత్వం కానీ ఇటు డిఎంఐసిఎస్ బృందం ఉన్నది. ముగ్గురు సభ్యులతోటి, ఒకటి ఆనందబాబు గారు, ప్రహ్లాద్ గారు, అలా చక్రవర్తి గారు, ముగ్గురు కూడా గత 2008లో జరిపింది వారు జరిపారు. మరలా ఇప్పుడు కూడా విశాఖపట్నంలో జరపడానికి ముందుకు వచ్చారు. దీని ముఖ్యమంత్రి గారు నిన్న బ్రోచర్ కూడా రిలీజ్ చేశారు. ఈరోజు సమావేశం పెట్టమని ఇది జిల్లా అధికారులందరూ కూడా, జిల్లా సంబంధించిన అధికారులందరూ ఇక్కడ పెట్టడం జరిగింది. అలాగే ప్రజాప్రతినిధులు, మంత్రులందరూ కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే మరి ఏ కార్యక్రమం చేసినా మా జిల్లాకు సంబంధించిన అధికారులు కానీ, ప్రజాప్రతినిధుల సహకారం, స్వచ్ఛంద సంస్థల సహకారం లేదే, ఇండస్ట్రీ సహకారం లేదే మరి ఏ కాన్ఫరెన్స్ కూడా బాగా జరగదు. దీనికి అందరూ ఇన్వాల్వ్మెంట్ కావాలి. ఈ కాన్ఫరెన్స్ బాగా సక్సెస్ అవ్వాలంటే అందరూ ఇన్వాల్వ్మెంట్తో ఉండాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం మనం జరిపించుకోవడం జరిగింది. మరి ఈ సమావేశంలో ముఖ్యంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ సంబంధించి మనందరికీ తెలుసు, తుఫాన్లు మేజర్గా తుఫాన్లు వస్తున్నాయి, రెండు వరదలు వస్తున్నాయి, భూకంపాలు వస్తున్నాయి, అలాగే కరువు వస్తుంది. ఈ తుఫాన్లో కూడా మనకి ముఖ్యంగా విశాఖపట్నం సంబంధించి కానీ, ఈ జిల్లా కోస్టల్ జిల్లాకు సంబంధించి, మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి 9 జిల్లాలో మరి విస్తీర్ణంగా 974 కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంది కనుక ఎక్కువ తాకిడి మనకు జరుగుతుంది. దాని మీద మన విశాఖపట్నం హుదూద్ తుఫాన్ మనం చూసాం. మరి పెద్ద ఎత్తున దీన్ని రావడం జరిగింది. దీనికి ముఖ్యమంత్రి గారు ముందుగానే గమనించి టెక్నాలజీని ఉపయోగించి ఎప్పటికప్పుడు ఎంతవరకు ఈ తుఫాన్ ఎక్కడికి వస్తుంది, ఏ ప్రాంతానికి వస్తుంది, ఏ సమయానికి వస్తుంది అన్నది ఎప్పుడు కూడా గమనించి ప్రజలందరూ అలర్ట్ చేసి అందరినీ కూడా బయటకు తీసుకురావడం జరిగింది. ఆ రోజు సీటు రావడమే కాకుండా ఇమీడియట్గా ఇక్కడికి వచ్చి 8 డేస్లో మొత్తం పునరుద్ధరణ చేసి మా మానవ జీవితాన్ని అందరూ కూడా మంచినీళ్ళు కానీ, వాటర్ కానీ, కరెంట్ కానీ, ఆహార పదార్థాలు అన్నీ కూడా బ్రహ్మాండంగా అందించి ప్రజల ముప్పును పొందడం జరిగింది. ముప్పు. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి మనకి డిస్కస్ చేయవలసిన అవసరం ఉంది ముఖ్యంగా ఇది. ఎందుకంటే విశాఖపట్నంలో తుఫాన్లు ఎక్కువ వస్తున్నాయి. ఈ 100 దేశాల నుంచి ఇవాళ ప్రతినిధులు వస్తున్నారు. 100 దేశాల నుంచి కూడా అనేక మన అభిప్రాయాలు తీసుకుని మన అభిప్రాయాలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయడమే కాకుండా ఇతర దేశాలకు సంబంధించి టెక్నాలజీ బాగా అభివృద్ధి చెందింది.